తలకు మించిన పనులు చేస్తున్నావంటే తలబండిన కలెక్టర్ అనుకున్నాను. చూస్తే చాలా తెలివైన వాళ్ళ ఉండవు. ఇలాంటి తెలివి తక్కువ పనులు చేయకూడదని తెలియదా రాజారాం?
ఎవడ్రా నువ్వు? సింహం ముందుకొచ్చి చిత్తకార్తి కుక్కలా మరుగుతున్నావు
నేనెవరో తెలుసా రాజారాం? ఈ స్టేట్లో ఉన్న మాఫియా లీడర్లకి అధిపతిని, మైనింగ్ మాఫియాకి దళపతిని, కొండల్ని పిండి చేసే మట్టిలో మాణిక్యాల కోసం అడ్డం వచ్చిన ఆఫీసర్లందరినీ అడ్డంగా నరికేసిన నరకాసుణ్ణి, ఈ ప్రభుత్వాన్ని గుప్పిట్లో పెట్టుకొని ఈ ఈ స్టేట్నే గడగడలాడిస్తున్న గండర గనుణ్ణి విజేంద్ర విజేంద్ర వర్మని.
అంటే ఆ రిజర్వ్ ఫారెస్ట్లో ప్రభుత్వం కళ్ళు కప్పి అక్రమ్ మైనింగ్ దందాలు చేస్తూ చేసే దుర్మార్గుడివి, పసిపిల్లల ప్రాణాలు పట్టన పెట్టుకుంటున్న పాపాత్ముడివి, నీచ నికృష్టుడివి నువ్వేనన్నమాట.
చూడు కలెక్టర్, ఏపీలో ఏ ఆఫీసర్ అయినా ప్రభుత్వం ఇచ్చే జీతాలతో పాటు మేమిచ్చే లంచాలు తీసుకొని వాళ్ళమ్ముడు పోవాల్సిందే. కాదు కూడదంటే మా మీలాంటి మొండిగటాలకి మా తమ్ముడు చూసుకుంటాడు. అలాంటిది నీ విషయంలో నేనే దిగానంటే ఎంత కఠుడు అర్థమవుతుంది. నీలాంటి అసాధ్యులను అంతం చేయాలంటే నాకు క్షణం పట్టదు. మర్యాదగా చెబుతున్నా, నా దారికి అడ్డు రాకు.
హే విజయేంద్ర వర్మ, నీ నీచ చరిత్ర గురించి నాకు తెలీదా? చిన్న స్టోన్ క్రషర్ని స్టార్ట్ చేసి రాజకీయ నాయకుల అండతో అక్రమ్ మైనింగ్ చేస్తూ ఎదిగావు. ఒక్క కన్ను తంతే పాతాళానికి పోతావు.
రే రాజారాం, నేను చిటికేస్తే ఏం చీటైనా తగలబడిపోతుంది. ఈ ప్రభుత్వం నిలబెట్టాలన్నా పడగొట్టాలన్నా నా పర్మిషన్ కావాలి. ఒక జిల్లా కలెక్టర్ నన్నేం చేస్తావారు నువ్వు?
నేను కూడా ఇదే గడ్డ మీద ఇదే ఊరిలో పుట్టి పెరిగిన వీరకిషోరాన్ని రా. నేను పాలు తాగే వయసులోంచే దేశభక్తిని, స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తిని నర నరాల్లో జీర్ణించుకొని పెరిగా. ఎందుకో తెలుసా? సమాజాన్ని సర్వనాశనం చేస్తూ మాఫియా పేరుతో ప్రజల ప్రాణాలు పట్టణ పెట్టుకుంటా మీలాంటి మృగాలను మరణ దండన విధించాలని, మిమ్మల్ని వల్లకాటికి పంపించాలని రా.
రే రాజారాం, నన్ను తొడగొట్టి నువ్వు పడగొట్టాలని చూసినా నీలాంటి పల్నాడు సింహాలైనా పగబట్టిన సింహాలైనా నీ ఎంత చూసి పాతాల భైరవి ఉండరా నేను. నా దారికి అడ్డొస్తే అడ్డంగా నరికేస్తా.
హే, సింహాన్ని రెచ్చగొట్టాలని చూడకు, అది గర్జించడం మొదలు పెడితే గావు కేక పెడతావు. అది వేటాడటం మొదలు పెట్టాక నువ్వు పక్క రాష్ట్రంలో నా పాకిస్తాన్ పారిపోవాలని చూసినా నీ నెత్తురు చూసేదాకా, నీ ప్రాణం తీసేదాకా నిద్రపోదు.
నీలాంటి గర్జించే సింహాల్ని, ఛాలెంజ్ చేసే చిత్తర పిడుగుల్ని అంతం చేసే చరిత్ర రానది. నీలాంటి కాలభైరవుని కాలభైరవులు కాలంలో గతంలో చేసిన గతం చేయడానికి చడం పట్టదురా నాకు కాళ్ళకి.
ఉడత ఊపులకు, విడత మిడిసిపాటుకు ఉలిక్కిపడి ఊగిపోను. ఉగ్గి పాలు తాగి పెరిగిన ఉగ్ర నరసింహాన్ని రా నేను. ఉప్పెనలా మారి ఊసకోత మొదలు పెడితే రాష్ట్రంలో రౌడీ అన్నవాడు, గుంటూరులో గుండా అన్నవాడు ఈ భూమి మీద బతకటానికే భయపడేలా చేస్తా.
రే రాజారాం, కురుక్షేత్రం చూసినా కలియుగం చూసినా మాలాంటి రాక్షసులు పుడుతూనే ఉంటారు. మమ్మల్ని అంతం చేయటం నీ వల్ల కాదురా.
విప్లవ వీరులు, ఉద్యమకారులు జన్మనిచ్చిన దేశం రా ఇది. దేశాన్ని దోసుకోవటానికి వచ్చిన ఆంగ్లేయుల పరిస్థితి ఏమైంది? తెలుగోడి ఉక్కు గుండెలు, వజ్ర శరీరాలు చూసి వెన్నులో ఉనికి పుట్టి పారిపోయారు. ఇప్పుడు నీలాంటి దుర్మార్గులకు కూడా అదే గట్టి పట్టిస్తా, అడ్డంగా నరికేస్తా.
రే రాజారాం, దునియానే దున్నేసే దమ్ముండా మనగాళ్ళ మాట్లాడితే నీకు నేను సాగిలు పడి సలాం చేసే రకాన్ని కాదురా. నిన్ను అడ్డంగా నరికేసి ఈ శివ ఈ సమాధి చేసే సామ్రాట్నిరా నేను.
నన్ను సమాధి చేయటానికి నీ నర్ నీలాంటి నర్రూప రాక్షసులు ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని కుతంత్రాలు చేసినా నన్నేమీ చేయలేరు. పో, పారిపో. ఆలస్యమైతే ఆయుతో అడుగు కూడా ముందుకు బయట పెట్టలేవు. పో,
రే వెళ్తున్నా, కానీ మళ్ళీ వస్తా. కానీ ఈ చంద్రవరంతో పెట్టుకున్నావంటే నీ ఆయువు ముగిసిపోతుంది. వస్తా, ఎల్లొస్తా, సావటానికి సిద్ధంగా ఉండు.
పోరా పోరంబోకు. పిట్ట కథలకు, పిల్లి కోతలకు నా ఎడంకాలి గోరు కూడా వనకదు. పోరా.
నన్నే ఎదిరిస్తావా? నన్నే పడగొట్టాలని ప్రయత్నం చేస్తావా? నీ ఎంత చూసి నిన్ను ముక్కలు ముక్కలుగా చేసి పల్నాడుకు పంపించేదాకా నాకు నిద్ర పట్టదురా. ఏ నిషా, ఏ నిషా, తలకాయ చిర్రెక్కిపోతుంది.